ఇంకో పక్క రేపు ఓటింగ్ పోయినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఐదేళ్లు కరెంటు భారం ఎంత పడిందో ప్రతి ఒక్కరూ ఆలోచించుకుని. నిన్న మొన్న చెప్తున్నాడు ముఖ్యమంత్రి, ఒకటే చెప్తున్నాను నేను కూడా, ప్రతి ఇంట్లో కూర్చోండి, భార్యాభర్త కూర్చోండి, మీ పిల్లల్ని కూర్చొని పెట్టండి, పెద్దలుంటే వాళ్ళతో మాట్లాడండి, మీ గ్రామంలో చర్చ చేయండి. ఒకటే కోరుతున్నా, ఈ ఐదు సంవత్సరాలు మీకు మంచి జరుగుంటే నేనేం మాట్లాడను, మీకు నష్టం జరుగుంటే చర్చించి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించడానికి మీరందరూ కూడా కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ముఖ్యమంత్రి పరిస్థితి పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేసుకునే ముఖ్యమంత్రి. వన్ పది రూపాయలు ఇస్తానే మీ అందరూ ఐస్ అయిపోతారు, పాపం పది రూపాయలు ఇచ్చాడని. ఎడం చేత్తో పది రూపాయలు ఇస్తాడు, కుడి చేత్తో వంద రూపాయలు లాగేస్తాడు. అదే ఉదాహరణ నేను చెప్తున్నా. ఏం తమ్ముళ్ళు మీరు చెప్పండి, ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? ఇంటి పన్నులు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? చెత్త పన్ను వేశారా లేదా? ఎప్పుడన్నా ఈ పనులు ఉన్నాయా? ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఏమమ్మా అన్ని ధరలు ప్రియమైపోయినాయా? మగవాళ్ళకి ఏం పెడుతున్నారమ్మా మీ ఇంట్లో? వంట చేయాలంటే వంట నూనె పెరిగిపోయింది, బియ్యం పెరిగింది. పప్పు.